ప్రస్తుతం Montha తుఫాను ఎఫెక్ట్ ఎలా ఉందో మనం konaseema చుట్టుపక్కల ఏరియాస్ అంటే antarvedi చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉందో ఒకసారి చూడడానికి వెళ్తున్నామండి. ప్రస్తుతం మార్నింగ్ నుంచి అంటే రాత్రి నుంచి వర్షాలు ఎక్కువగా కురిసినాయి. గాలి కూడా లైట్ లైట్గా నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం పెరిగింది. చూసారు కదా ఆకాశం అంతా ఎలా ఉందో, మొత్తం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది అన్నమాట. ఇప్పటికే వాతావరణ హెచ్చరికలు అయితే అందరికీ ప్రజలకి జారీ చేయడం జరిగింది. చాలామంది ప్రజలు అప్రమత్తం అయ్యారన్నమాట. ఎవరు ఇంట్లోంచి కూడా బయటికి రావట్లేదు. ఒకసారి చూడండి, ఇప్పుడు వరకు వర్షం కురిసి కురిసి ప్రస్తుతం అయితే జస్ట్ కొంచెం తెరిపించింది. అంటే ఎలా అంటే వర్షం వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది, వస్తుంది తగ్గిపోతుంది, వస్తుంది తగ్గిపోతుంది, ఇలాగే కంటిన్యూస్గా జరుగుతూ ఉందన్నమాట. అసలు మార్నింగ్ నుంచి అయితే ఇలా కూడా ఈ టైం కూడా ఇంతలా కూడా తెరిపివ్వలేదు. ప్రస్తుతం అయితే పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత ఏరియా ఈ చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉన్నాయని చూడొచ్చు మనం. ఇక్కడ konaseema చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ జలమయమైనవి. ఇది ఇక్కడ పరిస్థితి. ఇప్పుడిప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చూసారు కదా ఏ విధంగా వస్తుందో, కొంచెం లైట్ లైట్గా వస్తుంది. ఉన్నట్టుండి వర్షం వస్తుంది తగ్గిపోతుంది, వస్తుంది తగ్గిపోతుంది. చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందో. ఈ వర్షాలకు వచ్చినప్పుడు konaseema అందాలు చాలా వర్ణనాతీతం ఉన్నాయి. చూసారు కదా కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో. అసలు ఈ ఏరియా అంతా చూడండి, ఇక్కడ ఏరియా మొత్తం అంతా ఈ క్లైమేట్కి మునిగిపోయినాయి మట్టి చెరువులన్నీ. ఇక్కడ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది, అసలు ఆగట్లేదండి. మార్నింగ్ నుంచి తుఫాను అలాగే పట్టుకుందన్నమాట. కంటిన్యూస్ ప్రాసెస్కే జరుగుతుంది. గాలి మాత్రం ఎక్కువగా వస్తుందండి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరు ఇంట్లోంచి బయటికి రాకూడదని ఇప్పటి వరకు గత కొన్ని రోజుల నుంచి అధికారులు ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. చూసారు కదా, గొడుగు లేకుండా ఎక్కడికి జర్నీ చేయలేని పరిస్థితి అన్నమాట. వర్షం అలా కంటిన్యూస్గానే వస్తానే ఉందండి. హౌసెస్ అన్నీ మొత్తం నీటిలో మునిగిపోయినాయి అన్నమాట. ఇక్కడ ఇదంతా కాలువ, మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఈ కాలువకి వెళ్ళే వంతెన, ఆ హౌస్కి వెళ్ళాలంటే మొత్తం దీంట్లో దాటి వెళ్ళాలన్నమాట.
ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. అలాగే బ్యాక్ సైడ్ అవన్నీ మొత్తం నీటితో మునిగిపోయాయండి. చూసారు కదా, ఇది antarvedi సైకిల్ షాప్ సెంటర్ కర ఏరియాలో పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. ఇది అసలు ఒక కాలువ మొత్తం ఇలా నిండిపోయింది. చూసారు ఏ విధంగా ఉందో. గాలి కూడా విపరీతంగా వస్తుందండి, స్టార్ట్ అయింది. ప్రస్తుతం లైటింగ్ వచ్చిందండి. ఇప్పుడు వరకు చీకటిగా ఉంది, ఇప్పుడైతే క్లైమేట్ అయితే చేంజ్ అయ్యి మారింది. ఇవన్నీ మొత్తం నీటిలో మునిగిపోయినాయి. రోడ్ల మీద వాటర్ ఎలా వచ్చేసింది చూసారు కదా. మెయిన్ రోడ్లు ఇవి, హైవే. కొన్ని తుఫాన్లు అయితే దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి, కొన్ని తుఫాన్లు అయితే దాని ఎఫెక్ట్ చూపించమాట. ఒకసారి ఇక్కడ కనిపిస్తున్న ఏరియా చూడండి, ఇదంతా జనాలు ఉండే ఏరియా అన్నమాట. మొత్తం అంతా వాటరే. ఈ ప్లేస్ అంతా మొత్తం ముంపుకు గురైంది చూడండి, వాటర్లో నిండిపోయింది అన్నమాట. మీకు ఎలా కనిపిస్తుంది చూడండి ఒకసారి. 1 వీక్ నుంచి వర్షాలు ఇలాగే కంటిన్యూస్గా కురుస్తున్నాయండి. ఆ కురవడం వల్లే మొత్తం ఈ ప్రాంతాలన్నీ మొత్తం ముంపుకి గురైనాయి అన్నమాట. అసలు ఇక్కడ ఏరియా చూడండి, అసలు ఇది అసలు ఇక్కడ వాటర్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఇంత వాటర్ ఉందా అని కదండి. ఇక్కడ పరిస్థితి చూడండి ఒకసారి. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా భారీ వర్షాలు అన్నమాట. ఈ వర్షాలకే ఈ చుట్టుపక్కల ఏరియా అంతా మొత్తం కొబ్బరి చెట్లు కానీ చెరువులు కానీ మొత్తం నీటిలో మునిగిపోయినాయండి. ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అసలు చాలా ఏరియాస్ మొత్తం ఇలాగ ఉన్నాయి. ఇదేనే కాదు, నా వెనకాలండే కొబ్బరి తోటలు కానీ అసలు చెరువులు కానీ ఈ ప్రాంతం అంతా మొత్తం నీటితో మునిగిపోయింది అనమాట. అసలు వాటర్ వెళ్ళి ఏర్పాటే లేదన్నమాట. ఎక్కువ అంటే ఇక్కడ సముద్రం గోదావరిలో నదిలోంచి వచ్చిన కాలువలు ఉన్నా కానీ ఎక్కడా కానీ అసలు వాటర్ అయితే వెళ్ళే మార్గం లేదు. ఒకసారి ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. వర్షాలకి ఇలా అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా కొబ్బరి చెట్లు అయితే ఇప్పటికే నీటిలో మునిగిపోయి కొన్ని అయితే ఈ సాల్ట్ వాటర్ ఎక్కువ అవడం వల్ల ఈ ప్రాంతం అంతా జలమయమైంది. ఈ కాపు కాస్తున్న కొబ్బరి చెట్లు ఇవి కూడా మొత్తం నీటిలో మునిగిపోయినాయి. ఒకసారి చూడండి ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇక దూరంలో సముద్రం కనిపిస్తుంది, వీలైతే అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఈ సముద్ర తీర ప్రాంతాలన్నీ ఇంతేనండి. ఈ కాలువ ఇక్కడ కనిపిస్తుంది మీకు, ఎలా ఉందో చూడండి. ఇదంతా కాలువ. ఈ కాలువ మొత్తం కలిసిపోయింది. ఎక్కడ చూసినామండి మంతా తుఫాన్ ఎఫెక్టే. ప్రస్తుతం లైటింగ్ వచ్చిందండి. ఇప్పుడు వరకు వర్షం కురిసింది కదా, కొంచెం సేపు వర్షం వస్తుంది, కొంచెం సేపు వర్షం తగ్గుతుంది అనమాట. ఆకాశం అంతా మేఘాలు అలాగ వెళ్తున్నాయి. ఇంకా ముందుకు వెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో చూద్దామండి.
ఇది రాంబాగ్ దగ్గర ఉండే ఏరియా, మీకు నేమ్ బోర్డు కూడా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్కి వర్షం అంతా చెరువులు కానీ కాలువలు కానీ మొత్తం అన్ని లీనమైపోయినాయండి. ఇక్కడ పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి ఏ విధంగా ఉందో చూడొచ్చు. అసలు ఈ హైవే మీదగానే చాలా కార్లు, బైక్స్ వెళ్తూ ఉంటాయి. బట్ ఇక్కడ పరిస్థితి చూసారా, ఇది రాంబాగ్ దగ్గర ఉండే ఏరియా అన్నమాట. గత వారం రోజులుగా కురిసిన వర్షాలకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్కి మొత్తం ఈ చుట్టుపక్కల ఏరియాస్ అంతా ఇలాగే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు, ఈ ఫ్లోయింగ్ కూడా ఎలా వెళ్తుందో మీకు. ఈ తుఫాను ఎక్కడ తీరం దాటుతుందో తెలియదండి. యాక్చువల్గా అయితే కాకినాడ, మచిలీపట్నం ఏరియాలోనే తుఫాను తీరం దాటుతుందని అందరూ చెప్తున్నారు. ఇప్పటికే ప్రజలను అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఈ తుఫాన్ తీరం దాటే టైంలో గంటకి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తాయని అధికారులు అయితే చెప్పడం జరిగింది. చాలామంది ప్రజలు బయటకు రాకుండా ఇంట్లో ఉండాలని ముందే చర్యలు తీసుకుంటున్నారన్నమాట. అంటే ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది. ఈ పెట్రోల్ బంక్ కూడా మొత్తం నీటిలో మునిగిపోయిందండి. ఒకసారి చూడొచ్చు. అవి చెరువులు, కాలువలు మొత్తం అన్ని లీనమైపోయినాయండి. ఇక్కడ ఎక్కువగా ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఆక్వాకల్చర్ చేస్తూ ఉంటారండి. ఈ ఆక్వాకల్చర్కి ప్రస్తుతం ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చాలా నష్టాలు కలుగుతున్నాయండి. ఎందుకంటే అసలు ఎన్ని రోజుల నుంచో చాలా పెట్టుబడులు పెట్టి ఆ రొయ్యలు పట్టుబడి పడదామనే టైంకి మొత్తం ఈ మంతా తుఫాన్ వచ్చి మొత్తం చెరువులన్నీ కలిసిపోయి ఏం చేయలేని పరిస్థితి అన్నమాట ఇక్కడ రైతులు. ఇది ఇక్కడ పరిస్థితి చూసారు కదా. ఇక్కడ మొత్తం ఈ పెట్రోల్ బంక్ ఉంది. పెట్రోల్ బంక్ కూడా నీటిలోనే మునిగిపోయింది అన్నమాట. ఇది బయోడీజిల్ బంక్, ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్కి మన konaseema, గోదావరి అంటే ఈ antarvedi చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉన్నాయో మీకు ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తానండి. అసలు ఇంత పెద్ద పెద్ద రోడ్ల మీద ఎక్కువ వాటర్ వచ్చేసిందంటే చూడొచ్చు మీకు పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇక్కడ మొత్తం కొబ్బరి చెట్లు చూడండి, అసలు ఆ కొబ్బరి చెట్లు అన్నీ మునిగిపోయాయండి.
ఇక్కడ వేప చెట్టు కూడా పడిపోయినట్టు ఉందండి వర్షాలు దాటికి. చూడు చెట్లన్నీ పడిపోయినాయి. అసలు ఆ రోడ్లు కానీ ఇల్లులు కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మరి అక్కడికి. అసలు ఇక్కడ ఒక ఏరియా ఉంది చూడండి, వీళ్ళ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తారో తెలియదు కానీ మొత్తం ఒక చెరువులో ఉందన్నమాట ఇది. ఈ చెరువులో జర్నీ చేసి వెళ్ళడం అంటే చాలా కష్టం. ఏమంటే అక్కడికి ఎలా వెళ్తారు వీళ్ళు? ఎలా వెళ్తారు అక్కడికి? ఇందులోనే వెళ్ళాలా? అమ్మా లేదే. అసలు ఇక్కడ ఒక ఈ హౌసెస్ ఉన్నాయని చూడండి, వీళ్ళు ఇంటికి వెళ్ళాలంటే మొత్తం మునిగిపోయింది అన్నమాట. అది అసలు వాళ్ళకి మార్గమే లేదన్నమాట. మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి చూపిస్తానండి. వీళ్ళన్ని హౌసెస్ మొత్తం మునిగిపోయినాయండి, నీటిలోనే ఉంది పరిస్థితి వీళ్ళు. ఫైనల్ అయితే మనం antarvedi మెయిన్ బీచ్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. అసలు అవి సముద్రమా లేకపోతే గోదావరి అన్నట్టుంది. ఇక్కడ వాటర్ అంతా ఇలా ఉందండి. యాక్చువల్గా వర్షాలకి ఇలా ఉండొచ్చు, లేదా సముద్ర కెరటాలు ముందుకు వచ్చి ఇలా ఉండొచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. అసలు ఈ బీచ్కి వెళ్తుంటే మేఘాలన్నీ ఎలా ఉన్నాయో చూడండి. అవి సముద్రం కూడా ముందుకు వచ్చేసినట్టుందా. కెరటాలు చాలా ఎత్తుగా ఎగురుతున్నాయండి. అలా చూడొచ్చు. అసలు ఆ మెయిన్ బీచ్ దగ్గర సముద్రపు కెరటాలు అయితే చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. అసలు సముద్రం చాలా ముందుకు వచ్చిందండి. ఒకసారి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడొచ్చు మీరు. నిన్నటి వరకు అయితే ఇలా లేదు, ప్రస్తుతం అయితే ఇలా ఉంది ఎఫెక్ట్ అయితేనే. ప్రస్తుతం antarvedi బీచ్లో ఉన్నామండి. ఎక్కడ చూసినా మొంథా తుఫాన్, మొంథా తుఫాన్, మొంథా తుఫాన్. ఇది ఏ టైంలో అయినా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉంటుందన్నమాట. ఈ తీరం దాటే టైంలో గంటకు 90 కిలోమీటర్ల నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయండి. ఏదేమైనా ఈ తుఫాన్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. తుఫాన్లు వస్తూ ఉంటాయి కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం పెద్ద తుఫాన్ ఏంటంటే ఈ మొంథా తుఫాన్ అనమాట. ప్రస్తుతం antarvedi మెయిన్ బీచ్ లో పరిస్థితి ఈ విధంగా ఉందండి. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి.
చూసారు కదా, ప్రస్తుతం అయితే antarvedi బీచ్ ఏరియా, ఆ సముద్రం పక్కన ఉండే ఏరియా ఎలా ఉందో అని ఈ ప్లేస్కి రావడం జరిగింది. చూసారు కదా, సముద్ర కెరటాలు నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు అయితే ముందుకు రావడం జరిగింది. ఈ ఏరియా అంతా ఎలా ఉందో చూడొచ్చు మీరు. ప్రస్తుతం అయితే మనం antarvedi మెయిన్ బీచ్ వరకు వెళ్తున్నామన్నమాట. ఆ బీచ్ దగ్గరికి వెళ్ళే ఏరియా ఎలా ఉందో చూద్దాం. అంటే లైట్ హౌస్ దగ్గర అయితే సముద్రం ముందుకు వస్తుంది కాబట్టి ఆ ఏరియా ఎలా ఉందో చూడొచ్చు. మన బైక్ వెళ్తుందా లేదో తెలియదు కానీ చూద్దాం. అయితే antarvedi బీచ్లో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందండి అంటే సముద్ర కెరటాలు ఉన్నట్టుండి పెరిగిపోతున్నాయి, చాలా ముందుకు వస్తున్నాయి అన్నమాట. ప్రస్తుతం antarvedi బీచ్లో ఉన్నామండి. ఈ బీచ్లో ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందని చెక్ చూడడానికి వచ్చాం. ప్రస్తుతం అయితే పరిస్థితి ఇలా ఉంది. సముద్ర కెరటాలు నిన్నటికైతే నార్మల్గా ఉన్నాయండి. ఇప్పుడు చూస్తే చాలా భయంకరంగా ఉన్నాయి. అసలు ఈ సముద్ర తీరాలో ఎంత అలలు ఎక్కువగా ఉండే పరిస్థితి ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు. ఇలా చూస్తే చాలా దారుణంగా ఉంది. సముద్రం కూడా నిన్నటితో పోల్చుకుంటే కొంచెం ముందుకు వచ్చింది. ఈ కెరటాల ఉధృతి కూడా నార్మల్ స్థాయిలతో పోల్చుకుంటే చాలా ఎత్తుగా ఎగురుతున్నాయండి. చూశారు కదా, ఈ తుఫాన్ వచ్చినప్పుడు అలల ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం అయితే సముద్ర తీరం, ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరంలో పరిస్థితి అయితే ఇలా ఉంది. సముద్రం ఇప్పటికే అంటే ఇక్కడే తీరం దాటే అవకాశాలు ఉందంటండి. అంటే కాకినాడ నుంచి ఇలా మచిలీపట్నం వరకు ఈ ఏరియా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే తుఫాన్ కేంద్రీకృతం అయింది కాబట్టి ఏ క్షణంలోనైనా తీరం దాటే అవకాశం. ఇది antarvedi లైట్ హౌస్ దగ్గర ఉండే ఏరియాలో ప్రస్తుత పరిస్థితి. ఇంకా ముందుకు వెళ్దామంటే ముందుకెళ్ళిన తర్వాత ఈ సముద్ర కెరటాల ఉధృతి ఏ విధంగా ఉందో చూడొచ్చు మనం. సుడిగుండాల మాదిరి తిరుగుతుందండి సముద్రం. అసలు ఇంత భయంకరంగా ఎప్పుడు చూడలేదు నేనైతే.